ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక మాసం యొక్క లో వచ్చే కోటి సోమవారం యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈరోజు ప్రత్యేకంగా దైవారాధన చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. అందరూ కోటి సోమవారం అంటే సోమవారం రోజు వచ్చే కోటి సోమవారం అని అనుకుంటారు, కానీ అది సోమవారం రోజు రాదు. అది ఏ రోజు వస్తుందో ముందుగా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసము చాలా పరమ పవిత్రమైన నెల. ఈ మాసంలో అందరూ కూడా దేవాలయ దర్శనము, దీపారాధనలు, శివకేశవులు ఆరాధించడము, అభిషేకాలు చేయడము, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడము, శివాలయాలను దర్శించడము చేస్తుంటారు పరిపాటి. చాలా పవిత్రమైన నెలగా ప్రతి ఒక్క భారతీయుడు హిందూ ధర్మ ధర్మంలో పుట్టిన వారందరూ కూడా పాటిస్తారు. కానీ ఈ నెలలో చేసే దైవారాధనతో పాటు దీపారాధన, దానం కూడా అధిక శుభఫలితాలను ఇస్తాయి అని కార్తీక పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. చాలామంది రోజంతా, సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు పూజలు చేయలే చేయలేకపోవడం వల్ల చాలామంది చాలామంది ఉంటారు ఈ ప్రపంచంలో. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు తమకు పుణ్యం కా లభించాలని. కానీ కోరుకునే వారు అలా కోరుకోని వారు ఉండరు ఎవరు కూడా. ప్రతి వ్యక్తి కూడా జీవితంలో ఒక సందర్భంలో అబద్ధం ఆడాల్సి వస్తుంది. అబద్ధం ఆడని మనిషి అంటూ ఈ భూలోకంలో ఎవరు, ఈ లోకంలో ఎవరు ఉండరు. అది ఇతరులకు హాని చేయకపోయినా సందర్భానుసారంగా చేసే క్రియ అది. ఇది చాలామంది చేస్తుంటారు, ప్రతి ఒక్కరం చేస్తుంటాం, నాతో సహా అందరు కూడా. దానికి ఉన్న అద్భుతమైన ప్రతి ఒక్కరు కూడా ఈ పాపాన్ని ముడగట్టుకుంటుంటారు. ఇవన్నీ చిన్నవి. దీన్ని జ్యోతిష్యంలో చెప్తే అదృఢ దృఢ కర్మ అంటారు. తెలుసో తెలియకో చేసే తప్పులను అదృఢ దృఢ కర్మ అంటారు. వీటికి దైవారాధన వల్ల మనకుండే శాంతుల వల్ల కానీ దైవారాధన వల్ల కానీ మనం చేసే పాపాన్ని తొలగించుకోవచ్చు. ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కొంత పాపాన్ని ముట్టగట్టుకుంటారు కాబట్టి ఈ పాపాన్ని తొలగించుకోవడానికి ఏ ఏ ఎలాంటి ప్రక్రియ చేయడం వల్ల ఈ పాపాన్ని మనం తొలగించుకోవచ్చు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ఈ కార్తీక మాసం చాలా అద్భుతమైన మాసంగా చెప్పవచ్చు. ఇలాంటి ప్రక్రియలకు మనం చేసే పాపాలన్నీ తొలగించుకోవాలంటే కార్తీక మాసంలో చేసే పూజలు, దానాలు, తపాలు, దానాలు, జపాలు, హోమాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కానీ అంతకంటే కూడా చాలా ముఖ్యమైన రోజు ఒక రోజు కార్తీక మాసంలో వస్తుంది. అది చాలా కోటి రేట్ల ఫలితాలను ఇస్తుంది మనకు. ఒక్కరోజు సంవత్సరం అంతా చేయకపోయినా ఈ ఒక్కరోజు కనుక మనం దైవారాధన చేస్తే, ఉపవాస దీక్ష చేసినా, దైవారాధన చేసినా, దైవదర్శనం చేసుకున్నా, దానం చేసినా, లేదా పుణ్యకార్యం ఏం చేయకపోయినా ఓం నారాయణ అనో ఓం కేశవ అనో అన్న అన్నా కూడా కోటి రేట్ల ఫలితం లభిస్తుందన్నమాట. ఆ రోజు ఏ వారం అనేది పరిశీలిస్తే అది దాని ఆ వారాన్ని కోటి సోమవారం అంటారు. కానీ కోటి సోమవారం అంటే అందరూ అనుకునేది సోమవారం రోజు వచ్చే కోటి ఏదో ఒక సోమవారాన్ని కోటి సోమవారం అంటారని అనుకోవచ్చు, కానీ అది అలా కాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం వస్తుందో, ఆ శ్రవణ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు, అది సోమవారం, ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రోజైనా కావచ్చు. ఆ రోజును కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ కోటి సోమవారం రోజు శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు కనుక మనం శివ దైవారాధన చేస్తే అది కోటి రేట్ల ఫలితాన్ని మనకు లభిస్తుంది. ఇన్ని సంవత్సరాలుగా మనము ఏ మూడు వందల సంవత్సరానికి ఉండే మూడు వందల అరవై ఐదు రోజుల్లో పూట మూడు వందల అరవై రోజుల్లో పూజలు చేయకపోయినా, యాభై నాలుగు వారాలు ఉంటాయి కాబట్టి వారానికి ఒక రోజు అయినా సో పూజలు చేయకపోయినా ఈ ఒక్కరోజు మీరు దైవారాధన చేయడం వల్ల మీకు కోటి రేట్ల ఫలితాన్ని పొందుతారు. అది ఈ కార్తీక మాసాంత లేదా సోమవారం అయినా శివకేశ ఆరాధనలు చేస్తారు చాలామంది. కానీ దానివల్ల సంవత్సరం అంతా చేసే ఫలితం లభిస్తుంది. కానీ ఇంతటి మహిమాన్వితమైన ఒక రోజుకు ఈ కార్తీక మాసంలో వస్తుంది, అదే కోటి సోమవారం. దైవారాధనలు జపాలు తపాలు కోటి రేట్ల ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు కనుక మనం ఒకరోజు ఆరాధన చేస్తే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకమైన ఒక దినం అదే కోటి సోమవారం. ఈ సోమవారం నాడు సో రాకపోవచ్చు, ఏ రోజైనా రావచ్చు అని చెప్పాను కదా. ఆ రోజునే కోటి సోమవారం అంటారు. ఈ రోజు చేసే జపాలు, దానాలు, దైవ ప్రార్థనలు కోటి రేట్ల ఫలితాలు ఇస్తాయని మన శాస్త్రాలు ఒక్కడి నుంచి చెప్తున్నాయి. మన జీవితంలో ఉండే మూడు వందల అరవై రోజులు సంవత్సరానికి ఉంటాయి. ఒక వ్యక్తి వయస్సు వంద సంవత్సరాలు అనుకుంటే మొత్తం మూడు లక్షల అరవై ఐదు రోజులు అవుతాయి. ఈ మూడు వందల అరవై లక్షల సంవత్సరాల లోపల కూడా ఒకరోజు కూడా దేవారాధన చేయకపోయినా కూడా ఏ ఈ కోటి సోమవారం ఒకరోజు అతను జీవితంలో ఏ దైవ ఆరాధన చేస్తే అతనికి కోటి జీవితం అంతా చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు స్నానము, దానము, దైవారాధన, జపము, దేవాలయ దర్శనము, ఉపవాసం ఏదైనా చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతటి చాలా విశేషమైన దినం ఈ కోటి సోమవారం. ఈ కోటి సోమవారం రోజు ఇంకొక ప్రత్యేకత ఏముందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం కాబట్టి ఈరోజు పుష్ప యాగం కూడా చేస్తారు. ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి పుష్పయాగం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్వహిస్తారు. ఆ పుష్ప తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్వహించే ఈ పుష్పయాగం కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజే నిర్వహిస్తారు. అది ఈరోజు ప్రతి ఈ సంవత్సరము ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రత్యేకంగా మనకు శనివారం రోజు వచ్చింది. శనివారము వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. ఈరోజు శ్రవణ నక్షత్రం ఆయన నక్షత్రం వచ్చింది కాబట్టి చాలా మహిమాన్వితమైందని చెప్పవచ్చు. ఈ రకంగా ఈ శనివారానికి చాలా ప్రత్యేకమైన స్థితి వచ్చింది ఈ సంవత్సరం.
కాబట్టి పర్వదినాల్లో ఉపవాసం ఉండడం అంటే భగవంతునికి దగ్గర. అసలు ఉపవాసం అంటే ఏమిటి? ఈరోజు ఉపవాసం అనగా దగ్గరగా ఉండడం అనే అర్థం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం అనే అర్థం వస్తుంది. పర్వదినాల్లో ఉపవాసం ఉండడం అంటే భగవంతునికి చాలా దగ్గరగా ఉండడం అనే అర్థం అన్నమాట. ఈ కోటి సోమవారము కార్తీక సోమవారంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున వస్తుంది కదా. ఈ రోజున సోమవారం కాదు, ఏ రోజైనా కావచ్చు కదా. ఉపవాసం ఉండాలనుకున్న రోజు దేవునిపై మనసు పూర్తిగా లగ్నం చేసి ఆహార పానీయ నియమాలు తీసుకోకుండా లేదా కొద్ది మొత్తంలో తీసుకుని భగవన్నామ స్మరణ చేస్తూ ఆ రోజంతా గడిపితే మంచి ఫలితం లభిస్తుంది. నిష్కామంగా అంటే ఎలాంటి కోరికలు లేకుండా ఉపవాస దీక్షను చేయగలిగితే భగవంతుడు మన కోరికలను అడగకుండానే నెరవేరుస్తాడు. శరీరానికి అలసట కలిగితేనే మనసు స్థిరపడుతుంది. మనస్సు స్థిరపడి నిగ్రహాన్ని పొందితేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది కదా. ఆత్మజ్ఞానం పొందినప్పుడే ఒక మనిషి తనను తాను తెలుసుకుంటాడు, తనేమిటో. తనని తాను తెలుసుకోవడం అంటేనే దైవం గురించి తెలుసుకోవడం అన్నమాట. దైవం గురించి తెలుసుకున్నవాడు సాక్షాత్తు దేవుడితో సమానం అంటారు. ఆ విధంగా దేవునికి సన్నిహితంగా దగ్గరగా నివసింపజేసేది ఉపవాసం అంటే. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం, మితాహారాన్ని భుజించడం, ఈ రెండు ఉపవాస దీక్షకు చాలా అవసరం. ఇష్టపూర్వకంగా ఎవరి బలవంతం మీదనో కాక స్వతంత్రంగా ఉపవాసం ఉండడం వల్ల మనకు తెలియకుండానే మన మనస్సు, శరీరము ఒక క్రమ క్రమశిక్షణకు అలవాటు పడతాయి. ఉపవాస దీక్షను అనుసరించదలిచిన వారికి దాని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. ఉపవాస దీక్ష చేస్తున్న రోజున ఎంతో పవిత్రమైన దినంగా భావించాలి. సాంసారిక, రాజకీయాది బాహ్య వ్యాపారాలన్నింటినీ, క్రియలన్నింటినీ వీలైనంత మేరకు మనసా వాచా కర్మణ విడిచిపెట్టాలి. కేవలం ఆధ్యాత్మిక చింతనతోనే ఈ రోజంతా గడపాలి. ఉపవాస వ్రతాన్ని పాటిస్తున్న రోజున వీలైతే మౌనం పాటించడం కూడా మంచిది, ఉత్తమం. అది వీలు కాదన్నప్పుడు కనీసం తక్కువగా మాట్లాడడం, అవసరం ఉన్న తప్ప అవసరం ఉంటే తప్ప మాట్లాడకూడదు. చాలా వరకు మౌనంగా ఉండడం మంచిది. ముఖ్యంగా మనోవైకల్యాలు లేకుండా, అంటే ఏదో రకమైన ఆలోచన లేకుండా ఉండడం మంచిది. మనసును నిగ్రహించుకోవాలి. దైవ దైవ దేవుడి మీదనే మన మనసును నిగ్రహించుకో దృష్టి ఉంచాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఇష్టదైవాన్ని ప్రార్థించడం, జపం చేయడం, మౌనవ్రతం పాటించడం, భజనలు పాడుకుంటూ రాత్రి కూడా జాగారం చేయడం లాంటివి అనుసరిస్తుంటారు ప్రతి ఒక్కరు కూడా. సర్వసాధారణంగా ఉపవాసం అంటే వండిన ఆహార పదార్థాలు తినకూడదు. పాలు, పళ్ళు లాంటి వండని ఆహార పదార్థాలను కొద్దిగా మాత్రమే తీసుకోవాలి. అది ఏదో టిఫిన్ అని భోజనంలాగా చేయకూడదు. కొంతమంది పచ్చి గంగనైనా ముట్టకుండా ఉపవాసం దీక్ష చేస్తారు. తట్టుకోగల శక్తి ఉంటే అలా చేయడంలో తప్పేమీ లేదు. తాగకుండా, ఏమీ తినకుండా తాగకుండా చేసి చేయడం కూడా మంచిదే. అది శక్తి ఉన్నవారికి మాత్రమే. ఉపవాస దీక్ష రోజున వయసు, ఆరోగ్యరీత్యా తగిన జాగ్రత్తలు తీసుకొని పండ్లను, పాలను స్వీకరిస్తూ పూర్తిగా దైవచింతనలోనే దీక్షా సమయాన్ని గడపాలి.
అయితే వృద్ధులు, శారీరకంగా బలహీనులు, రోగులు, చిన్నపిల్లలు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ముసలివారికి, బ్రహ్మచారులకు, చిన్నపిల్లలకు ఉపవాస దోషం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున వచ్చే ఈ రోజు శనివారం అయింది. విష్ణుమూర్తి అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రం కావున శనివార దీక్షగా కూడా ఫలితం లభిస్తుంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పుష్పయాగం కూడా చేస్తారు. కాబట్టి మనకు చేతనైన కొద్ది, మన శక్తి కొద్ది మన పూలతో మన ఇంట్లో భగవంతుడిని పూజా మందిరంలో కానీ ఏదైనా గుళ్ళల్లో పుష్పయాగం చేసినా అక్కడికన్నా వెళ్ళి కొన్ని మన శక్తి కొద్ది పూలను దానం ఇవ్వడము, లేదా మనమే ఇంట్లోనే పూలతో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరనామార్చన చే చేసుకుంటే మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఈ రోజును ఉపయోగించుకొని తమ జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాలు లభించుకుంటూ సమస్యల పరిష్కారాలు తెలుసుకుంటారని, సమస్యలను తగ్గించుకుంటారని, ఆ భగవంతుడి కృప, వెంకటేశ్వర స్వామి కృప కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, హర హర మహాదేవ శంభో శంకర, కార్తీక దామోదర నమస్తే, నమో నమో నమస్తే. శుభమస్తు.